శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసీత దత్తదేవతాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఒకప్పుడు పితృదేవతలు తమకు ఒక పుత్రిక కావాలి అనేటువంటి సంకల్పంతో వారు ఒక మానస పుత్రికను సృష్టిస్తారు. ఆమె పేరు అచ్చోద. ఆమె యొక్క జననం ఒక సరస్సులో జరిగింది. ఆమె అంటే పితృదేవతలకు చాలా ఇష్టం. ఒకప్పుడు పితృదేవతలు ఆ అచ్చోదకు ఏదైనా వరం కావాలో కోరుకోమని అడగ్గా ఆమె చేసినటువంటి పొరపాటు కారణం చేత వారి యొక్క శాపానికి గురి అయి ఆమె తన దివ్యత్వాన్ని కోల్పోతుంది. అయినప్పటికీ పితృదేవతలు తమ పుత్రిక యందు వాత్సల్యం చేత ఆమెని అనుగ్రహిస్తారు. మామసుడికి ప్రియురాలు కాలేదు కాబట్టి ఆమె క్రమంగా అమావాస్య అనేటువంటి పేరుతో పిలువబడింది. ఈ విధంగా అమావాస్య తిథి అనేది ఏర్పడింది. ఈ కారణం చేత అచ్చోద మీద ఉన్నటువంటి వాత్సల్యంతో ఆ తిథి నాడు తమను ఉద్దేశించి చేసేటువంటి ఏ కర్మ అయినా సరే పితృదేవతలు ఎంతో ప్రేమగా స్వీకరిస్తారు. అలా చేసినటువంటి వారిని అనుగ్రహిస్తారు. ఇప్పుడు దీపావళి అమావాస్యకి యమధర్మరాజు గారికి సంబంధం ఏమిటి అనేది తెలుసుకుందాం. ఆ రోజు అర్చించడం, ఎవరిని అర్చించాలి, అర్చించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటనేవి తెలుసుకుందాం. ఈ త్రిజగ అంతరాళంలో దక్షిణ దిక్కులో అతలం యొక్క పై భాగంలో ఉన్నటువంటి ప్రాంతంలో మనకి అగ్నిష్వాత్తులు అనేటువంటి పితృదేవతలు ఉంటారు. ఈ అగ్నిష్వాత్తుల యొక్క పుత్రికే అచ్చోద. ఈ అచ్చోద క్రమంగా అమావాస్యగా మారింది. ఇది మనం చెప్పుకున్నాం. ఈ లోకానికి అధిపతి యమధర్మరాజు గారు. ఎవరైనా సరే దీపావళి తిథి నాడు యమధర్మరాజు గారిని అర్చి అర్చిస్తే వారిని వారు అనుగ్రహిస్తారు. దీపావళి తిథికి అంత ప్రత్యేకత ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. సాధారణంగా మనకి మన సంప్రదాయంలో ఉత్తరాయణం, దక్షిణాయనం అనేటువంటి రెండు భాగాలు ఉంటాయి సంవత్సరంలో. ఈ దక్షిణాయనంలో పితృదేవతలు వారు తమ దివ్యలోకాల నుండి తమ గోత్రికులను దర్శిద్దామని వారు భూలోకానికి వస్తారు. తిరిగి వారు తమ లోకాలకు ప్రయాణమయ్యేటువంటి కాలం దీపావళి అమావాస్య. ఆ రోజు ఎవరైనా సరే వారిని ఉద్దేశించి చేసేటువంటి పిండ తర్పణాలు కానీ, అలానే వారిని ఉద్దేశించి ఎవరై ఏవైనా దానాలు చేసినప్పటికీ కూడా వారు చాలా సంతోషిస్తారు. అదేవిధంగా ఈ పితృగణాలకి అధిపతి అయినటువంటి యమధర్మరాజు గారిని ఎవరైనా అర్చించినట్లయితే, అనగా యమధర్మరాజు గారిని ఉద్దేశించి తర్పణాలు ఇవ్వటం, వారిని ఉద్దేశించి స్తోత్రం చేయటం, దీపాన్ని పెట్టడం, దీపావళి అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి నాడు దంతేరస్ అనేటువంటి పేరుతో పిలువబడుతూ ఉంటుంది. ఆ తిథి నాడు సాయంత్రం పూట అనగా ప్రదోష కాలంలో యమధర్మరాజు గారిని ఉద్దేశించి యమదీపాన్ని పెట్టడం ద్వారా వచ్చేటువంటి అకాల మృత్యువుని తప్పించుకుంటారు. దీనికి ప్రమాణం పురాణ ఆఖ్యానం. ఒక రాజకుమారి తన వివాహమైనటువంటి నాలుగవ రోజు జోస్యం ప్రకారం తన భర్త మరణిస్తాడని తెలుసుకుని ఆవిడ ఆ కాలాన్ని ధార్మికమైనటువంటి కార్యక్రమాలతోటి గడుపుతుంది. అదేవిధంగా యమధర్మరాజు గారిని సేవిస్తుంది. మునుపు చెప్పిన విధంగా స్తోత్రాలతోటి, పురాణ కాలక్షేపంతో, అదేవిధంగా యమదీపాన్ని వెలిగించి తన భర్తని పాము కాటు నుంచి కాపాడుకుంటుంది. పితృగణాలకి అధిపతి అయినటువంటి యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహం కలిగినట్లయితే అకాల మృత్యు అనేది ఉండదు. అదేవిధంగా పాపాలు అనేవి కేవలం మనం ఆ తిథి నాడు వెలిగించేటువంటి దీపం కారణం చేత మనకి క్రమంగా చిత్తశుద్ధి కలిగి మన పాపాలు తొలగుతాయి. మన కోరికలు తీరాలి అంటే ముందు పాపాలు పోవాలి. కాబట్టి నైమిత్తిక తిథులలో దేవతలను అర్చించడం మనం అలవాటు చేసుకుందాం. ఇక పితృదేవతల్ని అర్చించడం ద్వారా వారు మన ఉనికికే కారణం. అదేవిధంగా ఉన్నటువంటి చైతన్యంగా, తేజస్సుగా పితృదేవతల గురించి చెబుతారు. కాబట్టి దీపావళి అమావాస్య నాడు పితృదేవతలను ఉద్దేశించి స్వయం పాకాన్ని ఇవ్వటం, అలా అదేవిధంగా ఏదైనా దానం చేయటం, వస్త్రాలని దానం చేయటం, పిండ తర్పణాలు ఇవ్వడం ద్వారా కూడా పితృశాపాల చేత వివాహాలు కాకపోవటం, సంతానం లేకపోవటం, కుటుంబంలో సఖ్యతలు లేకపోవటం, మానసిక వికలాంగులుగా పరివర్తన చెందడం వంటి విషయాలన్నీ కూడా పితృశాపం కారణం చేతనే. కాబట్టి దీపావళి అమావాస్య నాడు యమధర్మరాజు గారిని అదేవిధంగా పితృదేవతల్ని అర్చిద్దాం. స్వస్తి.